ఓం అస్మద్గురుభ్యో నమః. అగ్రాహ్య శాశ్వత కృష్ణో లోహితాక్ష ప్రదర్శన ప్రభుతస్త్రికగుద్ధామ పవిత్రం మంగళం పరమం. అగ్రాహ్య కర్మేంద్రముల ద్వారా కానీ జ్ఞానేంద్రియముల ద్వారా కానీ గ్రహింపురానివాడు, శాశ్వత సర్వకాలములందువాడు, కృష్ణ భక్తుల హృదయాలను ప్రేమతో ఆకర్షించుకునేవాడు, లోహితాక్ష జీవిత పరమావధిని గ్రహించిన వారి పట్ల గొడ్లెర చేయవాడు, ప్రదర్దన ప్రళయకాలంలో సర్వము నశింపజేయవాడు, ప్రభుత సర్వజ్ఞత్వాదుల్లో పరిపూర్ణుడు, త్రికకు ధామ సర్గ మత్స్య పాతాళమును ఆధారమైన వాడు, పవిత్రం భక్తుల హృదయమును పరిశుద్ధమరచవాడు, పరమ మంగళం స్మరణ మాత్రము చే అనే అశుభం తొలగించి మేలు చేకూర్చువాడు. అలా శ్రీమన్నారాయణ శిరస నమస్కరించు. స్వస్తి. జై శ్రీరామ్.